కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేతుల మీదుగా సమ్మక్క సారక్క కేంద్ర విశ్వవిద్యాలయం లోగో విడుదల. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చేతుల మీదుగా సమ్మక్క సారక్క కేంద్ర విశ్వవిద్యాలయం లోగో విడుదలైంది. ఇద్దరు వీర వనితలు ఆదివాసుల ఆరాధ్య దేవతల ఆశయాలకు అనుగుణంగా వారి పేరును ఈ యూనివర్సిటీకి పెట్టారు. ఆ పేరుకు సార్థకత తీసుకొచ్చేలా వారి ఆశయాలకు అనుగుణంగా ఈ యూనివర్సిటీ పనిచేయాలనే ఉద్దేశంతో ఈ లోగోను రూపొందించారు. లోగో బ్యాక్గ్రౌండ్ కోసం స్త్రీలు పవిత్రంగా భావించే పసుపు రంగును ఎంచుకున్నారు. లోగో కింది భాగంలో సమ్మక్క సారలమ్మ ప్రతిరూపాలైన గద్దలను పొందుపరిచారు. ఈ యూనివర్సిటీలోని విద్యార్థులు, సిబ్బందిని వారిద్దరు కంటికి రెప్పలా కాపాడతామంటూ భరోసా ఇస్తున్నట్టుగా లోగో మధ్యలో ఉన్న ఎర్రటి సూర్యుడి ప్రతిబింబం సమ్మక్క నుదుటిపై ఉన్న కుంకుమ బొట్టులా ఉండి ఆమె ఆశీస్సులు అందిస్తున్నట్లు, ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తున్నట్లు కనిపిస్తుంది. ఆదివాసుల జీవన విధానంలో వస్త్రధారణలో భాగమై సౌందర్యానికి ప్రతీక అయిన నెమలి పింఛాన్ని లోగో కోసం ఎంచుకున్నారు. ఇవన్నీ కలగలిపి ఈ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులు తమ బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకునేందుకు శక్తిని ప్రసాదిస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి. ఇరువైపులా కొమ్ములతో తయారు చేసినట్టు ఉన్న కిరీటం గిరిజనుల సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబించేలా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో university V C professor Y L Srinivas, O S D Vamsi తదితరులు పాల్గొన్నారు.